Hi way hi everyone, welcome to my channel. నేనండి మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో నేను కొత్తగా అయితే నాలుగు స్టవ్లది పొయ్యి తీసుకున్నానండి. నాకు రెండు స్టవ్లే ఉన్నాయి కదా, సో నాలుగు స్టవ్లది ఉన్నది, నాలుగు పొయ్యిలు ఉన్నది స్టవ్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ హైపర్ మార్ట్లో, ఇక్కడ షాపింగ్ మాల్లో తీసుకున్నాను, ఆఫర్ ప్రైస్లో తీసుకున్నానండి. సో చాలా తక్కువగా ఉండి ఎవరైనా దగ్గరలో ఉంటే తీసుకుంటారని చెప్పేసి ఇలాగ అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను వీడియో. ఇది పెద్ద వీడియోగానే చేస్తున్నానండి, పూర్తిగా చూపించాలనే ఉద్దేశంతో ఇలాగా పూర్తి వీడియో చూపించాలని నేనైతే ఇలా చేస్తున్నానండి. మనకి గ్యారంటీ వారంటీ కూడా వచ్చింది ఫైవ్ ఇయర్స్ అని. చూసారా, గ్లాసెస్ స్టవ్ కాబట్టి జాగ్రత్తగా మనం వన్ బై వన్ తీసుకోవాలి. వెంటనే తీసుకున్న మినిమం ఫైవ్ మినిట్స్లోనే మనకి డెలివరీ అయితే ఇచ్చేసారు. ఇంటికి డెలివరీ చేయాలంటే ఓకే అని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చేసారు, పక్కనే కాబట్టి. ఇలా ఫోర్ స్టవ్ అయితే ఉందండి. ఇదైతే బర్నర్ క్లీన్ చేసుకోవడానికి, మనకి దాంట్లో ఏమైనా పాలు పొంగి డస్ట్ పడితే క్లీన్ చేసుకోవడం కోసం ఇలా బాక్సెస్ పైన ధర్మాకోల్ అనేది వచ్చేసింది. ఆ ధర్మాకోల్ తీసేసి మనం సైడ్కి పెట్టేసి మనకి స్టవ్ ఎలా ఉన్నదనేసి చూసేద్దాం అంతే. స్టవ్ అయితే కనుక ఇలా ఉందండి. ఈ స్టవ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఫస్ట్ మూడు స్టవ్లు ఉండేది స్టార్టింగ్లో, సో నేను మళ్ళీ మార్చేసి రెండు స్టవ్లు తీసుకున్నా. కానీ నాకు ఎందుకో నాలుగు స్టవ్లు బెస్ట్ అనిపించింది. సో నాకైతే ఎందుకోసమే నేనైతే ఇలా తీసుకున్నానండి. బెస్ట్ ప్రైజ్లో వచ్చింది నాకు, చాలా తక్కువ ప్రైజెసే, కానీ స్టవ్ పూర్తిగా చాలా బాగుందండి. ఇది వచ్చేసి నైన్ థౌజండ్. ఆఫర్ ప్రైజ్ ఎంత వచ్చింది అనేది లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చెప్తాను మీకు. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది దీనికి ఒరిజినల్ ప్రైజ్ వచ్చేసి. నాకు ఆఫర్ ప్రైజ్ వచ్చేసి ఎంత అనేది మీకు లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఆఫర్ పడింది కాబట్టి నాకు తక్కువ పడింది. ఒరిజినల్ ప్రైజ్ అనేది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మాట్లాడండి, చాలా ఎక్కువే కదా. సో మనకు ఆఫర్ ప్రైజ్లో అయితే వచ్చేసింది. ఇది నేనైతే ఒక గిఫ్ట్గా కింద కొనుక్కున్నానండి. ఒక వస్తువు వేరే వస్తువు అమ్మేసి ఆ డబ్బులతో నాకు గుర్తుగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈ స్టవ్ అనేది కొనుక్కున్నానండి. నాకు ఒకరు గిఫ్ట్గా ఇచ్చారు. సో అది నేను వేరే వస్తువు తీసుకోవడం వల్ల దాన్ని ఎక్స్చేంజ్ చేయవలసి వచ్చింది. దాని గురించి అది ఎక్స్చేంజ్ చేసుకున్నాను. ఆ డబ్బులతో నాకు గుర్తు ఉండాలి, నాకు ఒకరు ఇచ్చిన గిఫ్ట్గా అనేసి ఈ స్టవ్ అనేది ఎప్పుడు మహాలక్ష్మి అండి స్టవ్ అంటే. సో దానివల్ల నేనైతే కనుక స్టవ్ అనేది తీసుకున్నాను. మన ఇంట్లో పొయ్యి అంటే మహాలక్ష్మి కదా, సో అందుకోసమే నేను పొయ్యి ఇలా తీసుకున్నానండి. నాలుగు పొయ్యిలది పొయ్యి అనేది ఇలా ఉంది. లుక్ అయితే చాలా బాగుంది. ప్లేస్ కూడా చాలా తక్కువే పడుతుంది.
ఎవరైనా బెంగళూరులోనే ఉండి ఇక్కడే వసా రోడ్లో ఉంటే కనుక ఎవరైనా తీసుకుంటారు, ఫ్రెండ్స్ ఎవరో ఒకరు నా వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక. మోస్ట్లీ స్టాక్ అయితే అయిపోయిందండి, రీస్టాక్ అయితే రేపు వస్తుందని చెప్పారు. నేనైతే ఏదైతే డెమోగా పెట్టారో అదే నాకు దొరికింది, నేనైతే అదే తీసుకొచ్చానండి. వేరే స్టవ్లు లేవు, కానీ ఆఫర్ ఉందని చెప్పేసి తీసుకొచ్చేసాను. స్టవ్ అయితే చాలా బాగుంది. నేను ఇంకొక నాలుగు రోజుల్లో ఈ స్టవ్ వెలిగించి ఈ స్టవ్తో మీదే వంట చేసి మీకు చూపిస్తాను మన ఛానల్లో. మన ఛానల్ని ఫాలో అవ్వండి. రెండోది, మూడు, ఈ నాలుగు స్టవ్లు చూసారు కదా, అంతా భలే వచ్చిందండి. ఇలా పొయ్యి అయితే టోటల్గా ఇలా ఉంది. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్దే మనకి ఎంత ఆఫర్ వచ్చిందనేది చూద్దాం, లాస్ట్లో చెప్తాను మీకు. మన వీడియో పూర్తి వీడియో చూడండి. కిందంతా ఇలా ఉందండి, రాగితో వచ్చింది. రాగి అంతా బాగా వచ్చిందండి. ఆల్మోస్ట్ నేను ఇప్పటి వరకు ఫోర్ అంటే నాలుగు పొయ్యిలు ఉన్నది యూజ్ చేయలేదు, కానీ ఎప్పుడు మూడు రెండు యూజ్ చేశాను. ఇదే ఫస్ట్ టైము నాలుగు స్టవ్లు తీసుకోవడం. ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల లేదా మనకి కంఫర్ట్ తక్కువగా ఉండడం వల్ల, కిచెన్లో ఇరుగ్గా ఉండడం వల్ల తీసుకోవదని కాదండి. ఇది ఇప్పుడైతే నాకు సరిపోతుంది కాబట్టి నేనైతే తీసుకున్నాను. ఇది మిడిల్లో పెట్టుకోవడానికి, ఏమైనా వంట చేసుకునే మధ్యలో పెట్టుకోవడానికి అయితే కనుక అది వచ్చింది బుక్కు. ఇంతేనండి మన వీడియో. ఇది ఆఫర్ ప్రైజ్ ఎంత అనుకుంటున్నారో తెలుసా అండి, ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి offer price. Thank you so much. Like and share.